ఈరోజు సగ్గుబియ్యం దోశలు చేస్తున్నాను. దీనికి కొలతలు ఏంటంటే, నేను సుమారుగా ఈ గ్లాస్ కొలత తీసుకున్నాను. దీనికి ఒక గ్లాసు సగ్గుబియ్యం, సన్న సగ్గుబియ్యం అయినా లావు సగ్గుబియ్యం అయినా ఏదైనా పర్వాలేదు. ఒక గ్లాసు సగ్గుబియ్యం, ఒక గ్లాసు బియ్యం, హాఫ్ గ్లాస్ అనమాట, సగమే తీసుకోవాలి మినపగుళ్ళు. దీనిలో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను మెంతులు కూడా కలపాలి. ఎనిమిది గంటల సేపు వీటిని నాననివ్వాలి. నానబెట్టిన వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. సగ్గుబియ్యం దోశల పిండి తయారైంది. ఇప్పుడు దీనిని ఒక అరగంట సేపు నాననివ్వాలి. అప్పుడు దోశలు కొంచెం మెత్తగాను కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పు, సరిపడా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు దోశలు వేద్దాము. ఈ స్పెషల్ సగ్గుబియ్యం దోశలు తయారయ్యాయి. స్పెషల్ అని ఎందుకన్నానంటే, ఈ వేసవి కాలంలో సగ్గుబియ్యం దోశలు మన శరీరానికి ఎంతో చలువ చేస్తాయి. మరి ఇవి ప్లెయిన్గా తినలేం కాబట్టి ఈ దోశల్లోకి అల్లం చట్నీ చేశాను. అంతేకాకుండా కర్బూజా గింజలతో కారప్పొడి చేశాను. ఈ కర్బూజా గింజలలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. మన కంటికి, కంటి ఆరోగ్యానికి ఈ కర్బూజా గింజలు ఎంతో ఉపయోగపడతాయి. అంటే ఈ కర్బూజా గింజల కారప్పొడి తినడం వల్ల మన కంటికి కూడా ఎంతో మేలు చేస్తుంది.